51 శక్తిపీఠాలలో 45వ శక్తిపీఠం ఏమిటంటే నల్హతి కాళికాదేవి శక్తిపీఠం. పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లా కొండపై నిశ్శబ్దంగా నిలిచిన ఒక పవిత్ర శక్తి స్థలం ఉంది. ఈ శాంతమైన కొండల్లోనే సతీదేవి కాలి పిక్క ఎముకలు పడినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ప్రాంతం అందుకే నల్హతి కాళికాదేవి శక్తిపీఠం అని ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అమ్మవారు కాళికాదేవి, భైరవుడు యోగేశుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించిన తరువాత శివుడు దుఃఖంతో సతీదేవి శరీరాన్ని మోస్తూ ప్రపంచమంతా సంచరిస్తున్నప్పుడు విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 51 భాగాలుగా విభజించారు. ఆ భాగాల్లో కాలి పిక్క ఎముకలు ఈ నల్హతి కొండపై పడ్డాయని చెబుతారు. అందుకే ఈ స్థలం అపారమైన శక్తితో నిండి ఉంది. శివుడి రోదన, సతీదేవి శక్తి రెండూ ఈ పవిత్ర ధామంలో అనుభూతి అవుతాయి. నల్హతి శక్తిపీఠం చుట్టూ సహజ సిద్ధమైన శక్తి ఉన్నట్లు భక్తులు చెబుతారు. ఇక్కడి గాలి, కొండల నిశ్శబ్దం మరియు ప్రాచీన గర్భగుడి ఒక్కో అడుగు ఒక పవర్తో నిండిపోయిన అనుభూతిని ఇస్తుంది. కాళికాదేవి అంటే శక్తి స్వరూపం, నిర్భయత్వం, చెడు శక్తుల్ని ధ్వంసం చేసే పరమదైవం. YogeshBhairav అంటే ధ్యానం, యోగశక్తి, అంతర్మదనానికి ప్రసిద్ధి చెందిన రక్షణ రూపం. ఇక్కడ పూజిస్తే అడ్డంకులు తొలగిపోతాయని, చెడు శక్తుల ప్రభావం తగ్గుతుందని, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, మానసిక శాంతి కలుగుతుందని భక్తులు అనుభవంతో చెబుతారు. కొండపై ఉన్న ఈ శక్తిపీఠంలో అమ్మవారి చైతన్యం అత్యంత కారాగ్రహమయమైన శక్తిగా భావిస్తారు. నల్హతి కాళికాదేవి శక్తిపీఠం పవిత్రత, రక్షణ, శక్తి, ఆశీర్వాదాలతో నిండిన దైవిక స్థలం. సతీదేవి పిక్క ఎముకలు పడి పవిత్రమైన ఈ ప్రాంతం ప్రతి భక్తునికి ధైర్యం, రక్షణ, శక్తిని ప్రసాదించే పవిత్ర శక్తిపీఠాలలో ఒకటి.
ఓం శ్రీ మాత్రే నమః.